Hi friends, today's update. Ram Charan first crush ఎవరో తెలుసా? ఆ హీరోయిన్ని పిచ్చిగా ప్రేమించిన మెగా పవర్ స్టార్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి మాస్ ఇమేజ్తో పాటు లేడీస్లో ఫాలోయింగ్ బాగా ఉంది. ఆయన అంటే చాలామందికి క్రష్. కామన్ లేడీ ఆడియన్స్తో పాటు సెలబ్రిటీలు కూడా చరణ్ అంటే పిచ్చి ప్రేమ అంటుంటారు. మరి అలాంటి రామ్ చరణ్కు ఫస్ట్ క్రష్ ఎవరై ఉంటారు? ఈ విషయాన్ని చరణ్ స్వయంగా కొంతకాలం క్రితం వెల్లడించారు. ఇంతకీ రామ్ చరణ్ ఫస్ట్ క్రష్ ఎవరు అనేది చూద్దాం. సామాన్యులు అయినా సెలబ్రిటీలు అయినా వారికంటూ ఓ ఇష్టం ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో వారు ప్రేమలో పడక మానరు. దానికి సినిమా వాళ్ళు మినహాయింపు కాదు. పెళ్ళైనా సరే, భార్యను బాగా ప్రేమించేవారు అయినా సరే ఫస్ట్ క్రష్ మాత్రం జీవితంలో మర్చిపోలేరు. అలానే తన లైఫ్లో మర్చిపోలేని ఓ హీరోయిన్ గురించి గతంలో వెల్లడించారు mega power star Ram Charan. Mega power star Ram Charan ప్రస్తుతం గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. ఆయన ఇప్పుడు పాన్ ఇండియా క్రేజ్ స్టార్ మాత్రమే కాదు, హాలీవుడ్ మీడియాను ఆకర్షించిన హీరో. RRR సినిమాతో ఆస్కార్ గెలిచిన RRR team hero Ram Charan. ఆ సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న మెగా హీరో హాలీవుడ్లోనూ సందడి చేశారు. ఆస్కార్ సందడిలోనే హాలీవుడ్ మీడియాకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ఈ సందర్భంలోనే ఆయన తన ఫస్ట్ క్రష్ ఎవరో వెల్లడించారు. లాస్ట్ ఇయర్ ఓ ఇంటర్నేషనల్ మీడియాకు ఆన్లైన్ ఇంటర్వ్యూ ఇచ్చిన చరణ్ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వెల్లడించారు. ఇంటర్వ్యూలో భాగంగా రామ్ చరణ్కు హీరోయిన్లలో క్రష్ ఎవరు అంటూ ప్రశ్న ఎదురయ్యింది. దాంతో కాస్త సిగ్గుపడ్డ Ram Charan Hollywood heroine Julia Roberts, Catherine Zeta Jones అంటే తనకు చాలా ఇష్టం అంటున్నారు. అంతేకాదు, ఆన్ స్క్రీన్లో జూలియా రాబర్ట్స్ నా ఫస్ట్ క్రష్ అన్న చరణ్ ఆమెను టీవీలో చూసినా బిగ్ స్క్రీన్పై చూసినా కళ్ళార్పకుండా అలా చూస్తూ ఉండిపోతాను అన్నారు. ఆమె నన్ను అంతగా ఆకర్షిస్తుంది అని వెల్లడించారు రామ్ చరణ్. అంతేకాదు, బప్రెట్టి ఉమెన్ సినిమా చూశాక ఆమెకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను అని చెబుతూనే మరో క్రష్ గురించి కూడా బయటపెట్టాడు చరణ్. మరో హాలీవుడ్ నటి కెథరిన్ జెటా జోన్స్ అంటే కూడా తనకు చాలా ఇష్టమన్నారు. ఆమె నటించిన సినిమాల్లో నేను మొదట చూసింది the mark of Zorro. ఆ మూవీలో కెథరిన్ నటన నన్నెంతో ఆకట్టుకుంది అని చెప్పారు. ఇక RRR ఇచ్చిన బలంతో వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు రామ్ చరణ్. ప్రస్తుతం సౌత్ స్టార్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్లో గేమ్ చేంజర్ మూవీ చేస్తున్నారు. ఈ మూవీ రిలీజ్కి రెడీ అవుతుంది. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో అంజలి, శ్రీకాంత్, సునీల్, జయరాం లాంటి స్టార్స్ నటిస్తున్నారు. ఇక రీసెంట్గా బుచ్చిబాబు డైరెక్షన్లో తన 16వ సినిమా ఓపెనింగ్ కూడా చేశారు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.